Mohan Babu గారికి కోపం వచ్చిందండి. తెలుసు కదా మీకు mohanbabu గారంటే తెలుగు ఇండస్ట్రీలో సుదీర్ఘకాలంగా ప్రముఖ నటుడుగా ఉన్నటువంటి వ్యక్తి mohanbabu. ఈ mohanbabu విలన్గా చాలా సినిమాల్లో యాక్ట్ చేసి తర్వాత హీరోగా మారాడు. హీరోగా కొన్ని సినిమాలు చేసి ఆ తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన గారికి ఎవరి మీద కోపం వచ్చిందంటే జర్నలిస్టుల మీద కోపం వచ్చింది. జర్నలిస్టులు ఏమైనా అడిగితే వాళ్ళ మీద కోపాన్ని తెచ్చుకోవటం చాలా సులభంగా హీరోలకు మారింది. హీరోలు ఎందుకు ఇట్లా, మేము మనుషుల కంటే మిగతా సమాజానికంటే అబో అనే భావన ఎందుకుంది వీళ్ళకి? అందరికంటే అబో అనే భావన ఎందుకుందంటే ఇదో మనమే ప్రేక్షకులమే వాళ్ళ సినిమాలు చూసి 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 ఒకటి 3 సార్లు 4 సార్లు 10 సార్లు చూసి బాగా వాళ్ళకు డబ్బు వచ్చేటట్లు చేసి, వాళ్ళకు పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్లు చేసి, వాళ్ళకి మిగతా సమాజం అంటే పట్టింపు లేనటువంటి ఒకానొక పరిస్థితిలోకి మనం నెట్టేశాం, తయారు చేసాం వాళ్ళని. అందుకోసమే వాళ్లకు సామాన్య ప్రజలంటే లెక్కలేదు, మాటకు మాత్రం ప్రేక్షక దేవుళ్ళు అంటారు. ప్రేక్షకులు లేకపోతే మేము లేము అంటారు. మరి ప్రేక్షకులు లేకపోతే మేము లేము అనేటటువంటి వాళ్ళు ఒక జర్నలిస్టు తన కుటుంబంలో జరిగిన ఒక వివాదం సందర్భంలో పబ్లిక్ లైఫ్లోకి వచ్చాక, పబ్లిక్లో ఉన్న తర్వాత, పబ్లిక్ లైఫ్లో ఉన్న తర్వాత ఏది వైయక్తికం కానటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడేది. అందుకోసమే ప్రజా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరి వైయక్తికమైన జీవితంలో విషయాలు కూడా అవి ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అది సహజమైనది. అట్లాంటి ఒక విషయాన్ని ఒక జర్నలిస్ట్ అడిగినప్పుడు ఆ జర్నలిస్టు మీద దురుసుగా, కోపంగా ఆ మైకును లాక్కొని, జర్నలిస్టు చేతుల్లోంచి లాక్కొని తన కోపాన్నంతా వ్యక్తం చేస్తూ తన బలాన్నంతా ఉపయోగించి ఆ జర్నలిస్టు మీద దాడి చేసిన దృశ్యాలను మనం అందరం చూశాం. జర్నలిస్టులు అంటే ఎవరుంటారండి? పేదవాళ్ళు ఉంటారు. డబ్బులున్న వాళ్ళు మీడియా పెట్టుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉద్యోగం చేస్తారు. ఉద్యోగస్తులు అందరూ పేదవాళ్ళు ఉంటారు. ఒక యాంకర్ అయినా ఒక రిపోర్టర్ అయినా వాళ్ళు అతి పేదరికంలో ఉండి ఉద్యోగం చేసుకుంటూ వెళుతూ ఉంటారు, వార్తల్ని సేకరిస్తూ ఉంటారు. అట్లా వార్తల్ని సేకరించే ఆ వ్యక్తి మీద విచక్షణ రహితంగా దాడి చేసిన ఒక హీరో దృశ్యం మనకు కనిపిస్తూ ఉంది. కనుక సమాజంలో ఎవరైనా సరే మనుషులము అనే భావం నుంచి రోజు రోజుకి మెల్లగా వైదొలుగుతున్న ఒకానొక పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
మేము హీరోలమని, మేము రాజకీయ నాయకులమని, మేము ఎమ్మెల్యేలమని, మేము ఐఏఎస్ ఆఫీసర్లమని, మేము డబ్బున్న వాళ్ళమని ఈ అహంభావం అనేది పెరుగుతూ ఉన్నది. అంటే మనిషి అనేది మర్చిపోతున్నారు. మర్చిపోయి వారి వారి సామాజిక హోదాను బట్టి, సామాజిక గుర్తింపును బట్టి, డబ్బు గుర్తింపును బట్టి మనుషులు వ్యక్తం అయ్యే తత్వం పెరిగిపోతూ ఉన్నది. ఇది సమాజానికి చాలా ప్రమాదం, మానవ విలువలకు చాలా ప్రమాదం. అందుకే ఆయన mohanbabu అయినా, mohanbabu కుమారుడైనా, మనోజ్ అయినా, లేదా బన్నీ అయినా, చిరంజీవి అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఎవరైనా సరే హీరోలు మీరు సినిమాలో హీరోలుగా నటిస్తారు, హీరోతనాన్ని నటిస్తారు. ఒక విలన్ను చంపేసి 10 మంది గూండాలని కొట్టో మీ గొప్పతనాన్ని బయటికి చాటుతూ ఉన్నారు. కానీ నిజ జీవితంలో మీరు హీరోలుగా ఉండని ఒకానొక స్థితి కనిపిస్తూ ఉంది. ఇది బయట తెర మీద హీరోలుగా ఉన్న వాళ్ళందరూ తెర బయట విలన్లుగా మారకండి. మీరు తెర బయటగా విలన్లుగా మారితే ఈ సమాజం చూస్తూ ఊరుకోదనేది కూడా మీ గమనంలో ఉంచుకోవాలని కోరుతున్నాను.